గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క నెల్లూరు పర్యటన అట్టర్ ఫ్లాప్, సూపర్ హిట్ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈ అంశం గురించి ఏమనుకుంటుందని చూసే ప్రతి ఒక్కరికి తెలియాలి. సో మిస్ అవ్వకుండా కంపల్సరీ కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి యొక్క నెల్లూరు పర్యటన ప్రధాన ఉద్దేశం రాజకీయ కారణాలతో జైల్లో ఉన్న వైసీపీ నాయకుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని కలవటం, అలాగే మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబానికి సంఘీభావం తెలపడం. ఇద్దరు నాయకుల మీద కూటమి ప్రభుత్వం రాజకీయ ప్రతీకార చర్యలు చేపట్టిందని జగన్ ఆరోపిస్తున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద రీసెంట్గా టీడీపీ మద్దతుదారులు చేసినటువంటి దాడి విషయం కూడా జగన్ మాట్లాడారు. కాలేజీ రోజుల్లో జరిగినటువంటి ఘటనని మనసులో పెట్టుకుని పెద్దిరెడ్డి కుమారుడు మిథున్ రెడ్డిని జైలు పాలు చేశారు chandrababu అని, వైసీపీ నేతల మీద అక్రమ కేసులు పెడుతూ శాడిస్ట్గా వ్యవహరిస్తున్నారని వైసీపీ ఆరోపిస్తోంది. టీడీపీ నేతలు, మాజీ మహిళా నేతలు రోజా, విడదల రజని, హారిక మీద చెప్పడానికి కూడా వీల్లేని రీతిలో అత్యంత హేయంగా మాట్లాడారని, chandrababu వారి మీద ఏం చర్యలు తీసుకున్నారని ప్రశ్నించారు. ప్రతిపక్ష నేతని చూసి chandrababu Naidu భయపడుతున్నారని జగన్ చెప్పుకొచ్చారు. chandrababu నాటిన విత్తనమే పండుతుందని హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం హామీలు నెరవేర్చడంలో విఫలమైందని జగన్ ఆరోపించారు. సూపర్ 6 పథకం కింద ఇచ్చినటువంటి హామీలు కేవలం ఓట్ల కోసం మాత్రమేనని ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. ముఖ్యమంత్రి chandrababu Naidu P4 concept పరిచయం చేసి పరిపాలనని బలవంతపు దాన ధర్మాలుగా మార్చారని, ఇది ప్రజలకి న్యాయం చేయడం కాదని విమర్శించారు. విద్యా, వసతి గృహాల పరిస్థితి దిగజారిందని, నాణ్యత లేని ఆహారం అందిస్తున్నారని అన్నారు. జగన్ పర్యటన సందర్భంగా నెల్లూరులో అధిక భద్రతా ఏర్పాట్లు, రోడ్లు తవ్వడం, ముళ్ల కంచెలు, బారికేడ్లు, చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం వంటి చర్యల్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ ఆంక్షలు ప్రజల్ని, వైసీపీ కార్యకర్తల్ని తను కలవకుండా అడ్డుకోవడానికే కూటమి ప్రభుత్వం పన్నిన కుట్రని ఆరోపించారు. 3000 మంది పోలీసులు మోహరించడం, జైలు వద్ద 10 కంటే ఎక్కువ మందిని అనుమతించకపోవడం, ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి వద్ద 100 మంది మించి గుమికూడకుండా చట్టపరమైన హెచ్చరికలు జారీ చేయడం వంటి అఘోషిత ఎమర్జెన్సీని తలపించాయన్నారు. నెల్లూరు సెంట్రల్ జైల్లో కాకాని గోవర్ధన్ రెడ్డిని కలిశారు జగన్. ఆయనతో పాటు కాకాని కుమార్తె పూజిత, ఎంపీ గురుమూర్తి, మాజీ మంత్రి కారుమూరి వెంకటనాగేశ్వరరావు ఉన్నారు. అక్కడి నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ ఇంటికి వెళ్లారు. నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ దామోదర్ పోలీసు భద్రత ఏర్పాట్లు చేశారు. జైలు వద్ద కేవలం ముగ్గురు వ్యక్తులు మాత్రమే అనుమతించారు. ఇది ఈ యొక్క ఆంక్షల మధ్య జగన్మోహన్ రెడ్డి యొక్క సక్సెస్ సూపర్ హిట్ అయిందంటోంది వైసీపీ పార్టీ. కాకానితో ములాఖా తర్వాత జగన్ ప్రసన్న కుమార్ ఇంటికి వెళ్లారు. ఈ క్రమంలో జగన్ చూసేందుకు వచ్చిన వైసీపీ కార్యకర్తలు ప్రజల మీద పోలీసులు లాఠీచార్జ్ చేశారు. పోలీసులు తీరుకు నిరసనగా ప్రసన్న కుమార్ రెడ్డి రోడ్డు మీద బైఠాయించి ఆందోళన దిగారు. పోలీసులు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతూ పోలీసులు తీరు మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు తమ కార్యకర్తలు అనవసరంగా కొడుతున్నారని ఆరోపించారు. స్వచ్ఛందంగా ప్రజలు తరలిస్తుంటే అడ్డుకుంటున్నారని, ప్రజల మీద కూడా పోలీసులు లాఠీచార్జ్ చేయడం ఏంటని ప్రశ్నించారు. జనం రాకుండా రోడ్లు తవ్వేస్తున్నారని, మీరు ఎన్ని చేసినా జగన్మోహన్ రెడ్డి అభిమానులను ఆపలేరని ఆయన స్పష్టం చేశారు. దీని మీద, ఈ మొత్తం వ్యవహారం మీద మోడీ కూడా ఒక రిపోర్ట్ తెప్పించుకున్నారని, జగన్మోహన్ రెడ్డి యొక్క జనాల్లో ఆయనకున్నటువంటి చరిష్మా, క్రేజ్ గురించి మోడీ కూడా ప్రస్తావించారు, మాట్లాడారు అంటూ వైసీపీ అయితే విపరీతంగా వినిపిస్తున్నాయి. సో ఈ సక్సెస్, జగన్ నెల్లూరు యొక్క పర్యటన సక్సెస్ లేదా ఫెయిల్, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.